ఆఫ్ గాజువాక శాశ్వత సభ్యుల సమావేశం పాతకర నివాణిపాలెంలో లయన్స్ క్లబ్ హాల్లో సంస్థ ఉపాధ్యక్షుడు చెక్క సత్యనారాయణ అధ్యక్షతన జరిగింది సమావేశంలో వ్యవస్థాపకుడు మరియు పూర్వ అధ్యక్షుడు టీవీ నాగేశ్వరరావు మాట్లాడుతూ గంగవరం పోర్టు కాలుష్యంతో ఇప్పటికే పరిసర గ్రామాల ప్రజలు ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటే తాజాగా అదాని గ్రూప్ సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తుందన్న విషయంపై ఆందోళన వ్యక్తం చేశారు కాలుష్యం కారణంగా అనేక మంది రోగాల బారిన పడుతున్నారని ఆదాని సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు కోసం చేపట్టే ప్రజాభిప్రాయ సేకరణలో పాల్గొని ముక్త ముక్తకంఠంతో వ్యతిరేకిస్తామని చెప్పారు ప్రభుత్వం ఈ విషయంలో చూపి ప్రజల ఆరోగ్య దృష్టిని పెట్టుకొని సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటును చేయాలి అని కోరారు ఈ కార్యక్రమంలో బిఏ త్రినాదస్వామి బ్రహ్మాజీరావు ఎస్ విశ్వనాథరావు మాటూని శ్రీనివాసరావు కె రవిచంద్ర యశ్వ సుబ్బారావు ఎస్ వి రమణరాజు తుంపల శ్రీరామమూర్తి ఎం జగదీష్ ప్రసాద్ లైన్స్ క్లబ్ అధ్యక్షుడు బండారు సత్యారావు తదితరులు పాల్గొన్నారు ఇప్పుడు కానివ్వండి గంగవరం పోర్టులో ఆదాని వాళ్ళ సిమెంట్ ఫ్యాక్టరీ కానివ్వండి సమస్య మీద మేము కొంచెం ఉదృతంగా కార్యక్రమం ఇవ్వాల్సిన అవసరం ఉంది దానికి ప్రజాప్రతినిధులు కానివ్వండి కార్పొరేట్ కానివ్వండి అందరితో కూడా మేము సంబంధించి కార్యక్రమాలు చేసుకుంటాం అలాగే ఇటీవల ఆగస్టు రెండో తారీఖుని మేము గంగవరం పోర్టులో ఆ ఏరియాలో పర్యటించి విశాఖపట్నం నుంచి ఒక గ్రేటర్ విశాఖపట్నం సిటిజన్స్ ఫోరం అని ఒక టీమ్ తో వచ్చాం వచ్చి ఇక్కడ గంగవరం పోర్టులో అందరినూ అందరిలోనూ సమావేశం ఏర్పాటు చేసాం అక్కడ కాలుష్యం మీద ఒక వీడియో తీసి ప్రభుత్వం పంపడం జరిగింది మేము అసలు అయితే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఎన్జిటి దాంట్లో కూడా వెళ్తున్నాము ఎలా అయితే గాజువాకలో కావచ్చు విశాఖపట్నంలో కావచ్చు కాలుష్యం మీద కొంచెం పోరాటం తీవ్రత తీవ్రత చేయవలసిన అవసరం ఉంది లైఫ్ మెంబర్స్ తోటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశంలో ముఖ్యంగా ఇటీవల జరిగిన పరిణామాలన్నీ కోలసంగా చర్చించి ప్రతి మరీ ముఖ్యంగా గంగవరం పోర్ట్లో సిమెంట్ ఫ్యాక్టరీని ప్రపోజల్ చేయడం గవర్నమెంట్ చాలా దురదృష్టకరమని దాన్ని వ్యతిరేకించాలని కోరుకుంటూ మన దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అత్యధిక ఆధార ఆదాయం కలిగిన గాజువాకు నియోజకవర్గంలో ఇంత కాలుష్యం అటు ఇప్పుడే ఆల్రెడీ ఇప్పుడే గంగవరం పోర్టు వాళ్ళు చాలా కాలుష్యం ఉంది ఈ అదాని పోర్టు వల్ల కాలుష్యం ఉంది తర్వాత ఇప్పుడు ఈ సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళకి కాలుష్యం పెరుగుతుంది ఔట నగర్ లో కూడా చాలా విధంగా కాలుష్యం పెరిగింది ఈ కాలుష్య కోటల నుంచి కోరల నుంచి మన గాజువాక రచించాలని ఆ విషయంలో వాయిస్ ఆఫ్ గాజువాక సరైన నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్తుందని చెప్పి రేపు ఎండవ తరకు జరిగే ఈ కార్యక్రమానికి కూడా ఈ పబ్లిక్ హీరింగ్ కూడా మేము అందరం కూడా వెళ్లి దాన్ని కూడా వ్యతిరేకిస్తామని చెప్పి సంభవం